హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర నమస్తే. ముందు రోజు తుమ్మా చేశారు కదా, టాపిక్ ఏంటంటే మన Christmas పండుగ రాబోతుంది కదా ఈ నెల 25కి. దాని మీద బ్యానర్ ఫ్లెక్సీ ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు నేను చూపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు అంత సపోర్ట్ చేస్తే నేను అంత photo editing, video editing, oil ప్రింట్లు ఏమైనా తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా వస్తున్న జెమిలీ ఏఐ నేను అది కూడా తీసుకొస్తాను వేరే లెవెల్గా. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీద లేకపోతే అది డిస్క్రిప్షన్లో ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. 12 4 350 ఓకే చేయండి. ఓకే చేసి ఇక్కడ నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి ఒక 3 డాట్స్ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి. దీనికి ఇచ్చేయండి. దీనికి ఇచ్చేసి ఇప్పుడు మీకు ఆ సైజు చెప్పాను కదా, ఆ సైజ్ తీసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ ఫైలు, ఇదిగోండి ఈ ఫైలు ఇక్కడ బెస్ట్ టైప్ పెట్టాను కదా, బెస్ట్ టైప్ దాంట్లో మీ ఫోటోలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు దీనికి ఇచ్చేయండి, ఫోటో మీకు ఇచ్చేయండి, ఫోటో ఫైల్ మీకు ఇచ్చేయండి. ఫోటో ఫైల్ మీకు ఇచ్చేసి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీంట్లో ఫైల్ తీసుకోండి. ఇది తీసుకొని ఇది తీసుకొని ఇక్కడ ఇలాగ ఇది ఉంది కదా కలది, దీన్ని ఇలా పెట్టండి. ఇది ఇలా చేసుకోండి. నీకు ఆల్రెడీ పెడతాను, అది బెస్ట్ PNG కూడా పెడతాను, బెస్ట్ PNG ఎలా చేసుకోవాలి ఏంటో అని. ఓకే ఫ్రెండ్స్, ఈ ఒకసారి లాగ్ పెడుతున్నాను, లాగు. ఇదిగోండి, ఇదిగోండి Christmas తాత, ఇదిగోండి Christmas, ఇదిగోండి పైన బాక్సులు లాగా దాంట్లో పెట్టుకోవచ్చు ఫోటోలు. ఇదిగోండి నూతన సంవత్సరం Christmas శుభాకాంక్షలు. ఇదిగోండి నా లోగో ఉండేది ఇక్కడ KSR best editor అని వేరే లెవెల్ ఉంది కదా. ఇక్కడ నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ కావాల్సిన నాకు ఫోన్ చేయండి. ఇదిగోండి పైన డిజైన్, ఇదిగోండి మొత్తం బెస్ట్ PNGs 1 2 3 4 5 దీంట్లో పెట్టుకోవచ్చు మీ ఫోటో, నేను పెట్టా కదా అలాగా. ఓకే ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ గీస్వర్డ్ ఏముండదు, ఫ్రీ, డౌన్లోడ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ మన పెట్టాను, ఇది అది ఎలా తీసేయాలో చూపిస్తాను. ఇవ్వండి, దీన్ని ఇచ్చేయండి, ఇక్కడ డిలీట్ చేయండి, దీన్ని కీ తీసుకోండి. ఇలాగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు మీరు కూడా. Okay friends, ఇప్పుడు మనకి పెట్టాను కదా, ఇదిగోండి ఇక్కడ పెట్టుకోవచ్చు మీ ఫోటో, మీది కానీ మీ ఫ్రెండ్ది కానీ ఎవరిదైనా. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి సింపుల్గా. ఇది ఎలా చూపిస్తాను. ఇక్కడ రైట్ మార్క్ దీనికి చేయండి, ఇక్కడ డౌన్ దీనికి చేయండి, దీని ఏం వచ్చింది ఈ ఫోటో దీనికి చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఐ ప్రింట్లతో, మంచి ఫోటోలతో, మంచి డిజైనర్తో, మంచి ఐ ప్రింట్లతో, మంచి అదే జెమినీ ఏఎల్తో, జెమినీ ఏ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకా వంద మాత్రం. జై హింద్. మీ KSR best editor.